హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. ఉగాదితో యాక్చువల్గా నేను ఇప్పటివరకు వైజాగ్లో ఉండే గ్రూప్ వాళ్ళందరూ, మన గార్డెన్ గ్రూప్స్ అయితే ఉన్నారు కదండి, గార్డెన్స్ చేసే వాళ్ళందరూ, నేను కూడా ఒక గార్డెనర్ని. అందరికీ కూడా మనకి పాట్స్ అవసరం, గార్డెన్ నీడ్స్ ఏవైతే ఉంటాయో అవి అవసరం కదా. సో గా ఈ పాట్స్ అన్నిటినీ కూడా అతి తక్కువ రేటుకి ఇవ్వడానికి నేను మన వాళ్ళందరికీ చాలామంది తీసుకున్నారు నా దగ్గర. దాన్ని ఇక్కడ వైజాగే కాకుండా మన మూడు జిల్లాలు, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, ఈ మూడు జిల్లాల్లో గార్డెన్ ఫ్రెండ్స్ అందరూ కూడా నా దగ్గర అలాంటి పాట్స్ తీసుకున్నారు. వాళ్ళైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు ఒక సలహా ఇచ్చారు, ఈ గార్డెన్ మన వారికే కాకుండా మన తెలుగు రాష్ట్రాలందరికీ ఇదే ప్రైజింగ్, ఇంత తక్కువ ప్రైజ్లో ఇస్తే వాళ్ళు చాలా అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. నాకు కూడా అందరికీ ఇవ్వాలనిపించింది. ప్రతి ఒక్కరు గార్డెన్లో మన పాట్స్ ఉంటే అది ఒక హ్యాపీ కదా. సో ప్రైజింగ్ అనేది కంపేర్ చేయొద్దు, చాలా తక్కువ ప్రైజెస్ అండి. ఇది హోల్సేల్ ప్రైజెస్. మీరు పక్క ఎక్కడైనా కానీ కంపేర్ చేసి ఈ రేటు చూసిన తర్వాత ప్రతి ఒక్కరు ఇచ్చే కాంప్లిమెంట్ ఏంటంటే ప్రైజింగ్ చాలా బాగుంది, పాట్స్ చాలా బాగున్నాయి, వాటి క్వాలిటీ కూడా చాలా బాగుందని అందరూ మంచి అప్రిషియేషన్ అయితే ఇస్తున్నారు. సో ఈ ఈ కొత్త సంవత్సరంతో, మన తెలుగు కొత్త సంవత్సరంతో నేను ఒక ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నానండి. రామ్కి గార్డెన్ నుంచి పాట్స్ అండి, చూసారా, ఇవి డెకరేటివ్ పాట్స్. తులసి తులసిలో ఈ వెరైటీ ఉందండి. ఇందులో కలర్స్ కూడా ఉంటాయి, టెరాకోటా కలర్ ఉంటుంది, కలర్స్ ఉంటాయి, వైట్ కలర్ కానీ ఏ కలర్ కావాలంటే ఆ కలర్. అలాగే చూసారా బుద్ధ, ఇది యాక్చువల్గా ప్లాస్టిక్ పాట్ అండి. ఇది సిరామిక్ పాట్ లాగే వస్తుంది, ప్లాస్టిక్లో అన్బ్రేకబుల్ పాట్స్ అండి. ఈ ఈ ఈ టైప్ ఏవైతే పాట్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా అన్బ్రేకబుల్స్. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇవన్నీ కూడా అన్బ్రేకబుల్ పాట్స్. ఇలాగే రిమైనింగ్ ఏదేదైతే అవసరం ఉంటాయో మనకి సైజెస్ వైజ్ పాట్స్ అన్నీ ఉన్నాయండి. ఇందులో డెకరేటివ్ పాట్స్, ఇవన్నీ కూడా డెకరేటివ్ పాట్స్ కింద వస్తాయి. డెకరేటివ్ పాట్స్లో చూడండి, డక్ మంచి షేప్ చూసారా, డక్ డక్లో కలర్స్ ఉన్నాయండి, వేరు వేరు కలర్స్ ఉన్నాయి. టాటాయిస్ జనరల్గా మనం ఇంటి ఏదైనా ఆఫీసుల్లో కానీ ఇంట్లో డెకరేషన్కి తాబేలుని జనరల్గా పెట్టుకుంటారండి. తాబేలు అనేది చాలా మంచిది, అంటే దేవుని అవతారంగా భావించి ప్రతి ఒక్కరు కూడా దీన్ని పెట్టుకుంటారు. సో చూసారు కదా, మంచి షేప్. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి.
ఇలా ఇండోర్ పాట్స్ పెట్టేటప్పుడు లోపల మనం పాట్స్ వాడతాం, అది షేప్ బాగుంటే చూసారా, ఇవి మార్బుల్ డిజైన్ ఇదంతా కూడా. ఇందులో కలర్స్ ఉన్నాయి, గ్రీన్ కలర్, బేజ్ కలర్, ఇలా చాలా కలర్స్ ఉన్నాయండి. డైమండ్ షేప్ పాట్ అండి, చూసారా, డైమండ్స్ లాగా ఎట్లా వచ్చి డైమండ్ షేప్ పాట్. ఇవన్నీ కూడా అన్బ్రేకబుల్స్ అండి, ఇవన్నీ కూడా అన్బ్రేకబుల్ పాట్స్. ఆఫీసుల్లో, ల్యాండ్లో, అలాగే మన లాబీస్ ఏరియాలో మనం బ్యాంబూస్ కానీ స్నేక్ ప్లాంట్స్ ఇవన్నీ ఎంట్రీలో మనం క్రోటాన్స్ పెంచుతారు కదా, క్రోటాన్స్కి సూటబుల్ పాట్స్ ఇవి. ఇవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఇవన్నీ కూడా మీరు ఎవరైనా నా నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వాట్సాప్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా క్యాటలాగ్ అనేది పంపించడం జరుగుతుంది. ఈ క్యాటలాగ్ ప్రకారం ఏ ప్రైస్ అయితే ఉంటుందో ఆ ప్రైజెస్ నేను ఇవ్వగలుగుతాను. ఎందుకంటే మీరు కంపేర్ చేయండి, కంపేర్ నియర్ బై షాప్స్ కానీ ఎక్కడైనా కంపేర్ చేశాకే తీసుకోండి. ప్రైజెస్ నచ్చితే తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు వరకు తీసుకున్న వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మీరు కావాలంటే ఎంక్వైరీ చేయొచ్చు. ఇవి రైలింగ్ పార్ట్స్ అంటే రైలింగ్లో మనం హుక్స్ తగిలిస్తాం కదా, తగిలించుకొని విండోస్ దగ్గర కానీ లేదా మెయిన్ గేట్స్ నుంచి వీటికి హ్యాంగ్ చేసుకోవడానికి సింగిల్ హుక్ టైపు, అలాగే డబుల్ హుక్లో కలర్స్ సైజెస్ ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఒక్కొక్క సైజెస్. ఇందులో అలాగే డబుల్ హుక్ టైప్స్ ఉన్నాయి. డబుల్ హుక్లో ఇలా వస్తాయి. ఇది డబుల్ హుక్లో చిన్నవి, పెద్దవి, వాటికన్నా ఇంకా పెద్దవి, బిగ్గర్ సైజెస్ అండి. ఇందులో మొక్కలు చూసారా, వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. హ్యాంగింగ్ పాట్స్ అండి ఇవి. ఇది ఒక మోడల్ దగ్గర హ్యాంగింగ్ మోడల్స్ అండి ఇవన్నీ. ఈ ఇది ఒక టైపు. ఇవన్నీ కూడా హ్యాంగింగే. కలర్స్ ఉన్నాయి, ఏ కలర్ కావాలంటే ఆ కలర్, మల్టీ కలర్స్ ఉన్నాయి. ఇందులో కూడా ఈ హ్యాంగింగ్ పాట్స్లో ఇవి డిఫరెంట్ కలర్స్. పింక్ వస్తుంది, పింక్, ఎల్లో వస్తుంది, గ్రీన్, బ్లూ, వైట్ కూడా ఉంటాయండి ఇందులో. Hanging pots bigger and small sizes అట్లా వస్తాయి. ఇవన్నీ నర్సరీ పాట్స్ అంటే పెద్ద పాట్స్, అంటే పెద్దవి చిన్నవి అన్ని రకాలు ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా. ఇలా ఇది సిక్స్ ఇంచ్ నుంచి ట్వంటీ ఫోర్ ఇంచ్ వరకు అవైలబిలిటీ ఉన్నాయండి. జనరల్గా వెళ్ళేవి sixteen inches, eighteen inches. Flowering పా ఇవన్నీ కూడా ఫ్రూట్ ప్లాంట్స్ చూసారు కదా, చూసారా సైజ్. ఇందులో కలర్స్ అది సిక్స్టీన్ అండి. ప్రజెంట్ ఎయిటీన్ అవైలబిలిటీ లేదు, ఎయిటీన్ ట్వంటీ ఫోర్ అవైలబిలిటీ లేదు. ఇది వచ్చి ఫోర్టీన్ ఇంచెస్ అండి, ట్వెల్వ్ ఇంచెస్.
టెన్ ఇంచెస్, ఇది ఎయిట్ ఇంచెస్, చివరిగా ఇది సిక్స్ ఇంచెస్ అండి. కలర్స్, ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఎక్కువగా వెళ్ళే సైజెస్ అండి ఇవి. చిన్న సైజులో ఉండే ప్లాంట్స్ కోసం ఎక్కువ ఇది వెళ్తాయి. ఇందులో పింక్ కలర్, వైట్ కలర్, అలాగే మే టెరాకోటా, బ్లాక్ కలర్ అన్నీ కూడా హెక్సాగోనల్ షేప్లో ఈ యొక్క పాట్స్ అండి. చూసారా ఎంత చక్కగా, చాలా చక్కగా ఉంటుంది పాట్. హెక్సాగోనల్ షేప్ అండి ఇది. ఇది ఒక షేప్, చాలా చక్కగా ఉంటాయండి. నా దగ్గర అవైలబిలిటీ ఎప్పుడూ ఉంటాయి ఇవి. ఇది ఎఫ్ఆర్పి పాట్స్ అండి. ఇవి కూడా ఇది F R P pot, fabri fibre type వస్తుంది. చాలా చక్కగా ఉంటాయి. ఇందులో రకరకాల షేప్లు కూడా ఉన్నాయి. స్క్వేరు, రెక్టాంగిల్, రౌండ్ అన్నీ ఉంటాయి. ఇందులో లోటస్ పాట్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. కాకపోతే ఇది ఎక్కువ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. మన నార్మల్ పాట్స్ తీసుకుంటే కనుక వాటితో పోలిస్తే చాలా ఎక్కువ ప్రైస్ ఉంటుంది. ఇది ఆర్డర్ బేస్ తెప్పిస్తాను నేను ఇప్పుడు కూడా. ఇది షేప్ చూపించడానికని దీన్ని. ఇవన్నీ రెక్టాంగిల్ షేప్ పాట్స్ అండి. అంటే నా దగ్గర కొన్ని ఆల్రెడీ స్టాక్ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఉన్న అవైలబిలిటీ ఇవి. ఇవి బాన్సాయి కమ్ రెక్టాంగిల్ షేప్లో వస్తాయి. చిన్న చిన్న బాన్సాయిలకి, అలాగే లీఫీ వెజిటేబుల్ పెంచుకోవడానికి, గ్రీన్స్ పెంచడానికి కూడా చాలా బాగుంటాయండి ఇవి. దానికన్నా కొంచెం పెద్ద సైజు చూసారు కదా. పాట్స్ చాలా బాగుంటుందండి, క్వాలిటీ పాట్స్ చాలా బాగుంటాయి. ఇది దానికన్నా పెద్ద సైజు, లీఫీ వెజిటేబుల్ పెంచడానికి కానీ, ఇంకా మైక్రో గ్రీన్స్ పెంచుకోవడానికి, లేదా బోన్సాయి పెంచడానికి చాలా బాగుంటాయి. ఇది విండో ప్లాంటర్స్లో వస్తాయి ఇవి. ఈ సిరీస్ వచ్చి విండో ప్లాంటర్స్ అండి. ఇందులో త్రీ ఫోర్ సైజెస్ ఉంటాయి. ఇది pot number three, number three size. దీంట్లో one two three four sizes ఉంటాయి విండో ప్లాంటర్స్. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇది చూస్తుంది, ఇది ఉంది కదండి, ఇది చాలా రిజిడ్గా ఉంటుంది. రెక్టాంగిల్ పాట్స్లో రిజిడ్గా ఉండి లీఫీ వెజిటేబుల్ కానీ లేదా ప్లాంట్స్ పెంచుకోవడానికి కూడా, విండో ఏరియాస్లో ల్యాండ్స్లో వేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి ఇవి. స్టాండ్స్ పైన పెట్టుకోవడానికి కూడా చాలా అందంగా ఉంటాయి. టెర్రస్ గార్డెన్కి చాలా చాలా అంటే చాలా సపోర్టివ్గా ఉంటాయి ఇవి. ఇందులో కూడా సైజెస్ ఉంటాయండి. ట్వెల్వ్ ఇంచెస్ నుంచి ట్వంటీ ఫోర్ ఇంచెస్ వరకు ఉంటాయి. వేరే వేరే సైజెస్లో ఉంటాయి ఇవి. అన్ని ప్లాంట్స్కి, అన్ని ప్లాంటర్స్కి కూడా ప్లేట్స్ అనేది అవైలబుల్గా ఉంటాయండి. స్క్వేర్ షేప్ పాట్స్ అండి ఇవి. స్క్వేర్ షేప్లో ఎంత చక్కగా ఉంటాయి.
ఈ ఫ్రూట్ ప్లాంట్స్ పెంచుకోవడానికి కూడా ఈ సైజ్ సరిపోతుందండి. అలాగే ఆఫీస్ ఎంట్రన్స్లో కానీ, ల్యాండ్ ఏరియాస్లో కానీ, ఇన్ ఇంటి ఎంట్రన్స్ ఏరియాలో, టెర్రస్ గార్డెన్లో చాలా చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇందులో సైజెస్ ఉన్నాయండి. ఇవి చూసారా, ఈ డిజైన్ అనేది డిజైన్ అనేది చాలా చక్కగా ఉంటుంది, రిజిడ్గా ఉంటుంది, చక్కగా ఉంటుంది. ఈ బేస్ బేస్ చూసారు కదా, బేస్ అనేది వాటర్ ఫ్రీ విత్ ప్లేట్ ఇలా ఉంటుందండి. చూసారు కదా, ఈ బేస్ ఉండడం ఇలా మనం డైరెక్ట్గా ప్లేట్స్ వేసుకోవచ్చు. ఈ ఈ గ్యాప్ అనేది ఏదైతే గ్యాప్ ఉంటుందో వాటర్ అనేది డ్రై డ్రైన్ అయిపోవడానికి చాలా చక్కగా ఉంటుంది. ఇందులో సైజెస్ ఉన్నాయండి. Eight inches, eight, ten, twelve and fourteen sizes అండి. సిక్స్ ఇంచెస్ నుంచి కూడా ఇవన్నీ అవైలబిలిటీ ఉంటాయి. ఇవన్నీ కూడా ఓవల్ షేపు అలాగే రౌండ్ షేప్ బాన్సాయి పాట్స్ అండి. కనిపిస్తుంది కదా, ఓవల్ షేప్ అండి. ఇది నైన్ ఇంచెస్. దీని తర్వాత సైజ్ ఎలా ఉంటుంది, చాలా చాలా చక్కగా ఉంటాయి. బాన్సాయి, చిన్న బాన్సాయిలు చేసుకోవడానికి, అలాగే లీఫీ వెజిటేబుల్ పెంచడానికి చాలా అంటే చాలా బాగుంటాయండి ఇవి. ఈ నెక్స్ట్ సైజ్ వచ్చి ఇట్లా ఉంటుంది. ఇదంతా ఓవల్ షేప్స్ అండి ఇవి. ఇవి రౌండ్ షేప్. కలర్స్ అవైలబిలిటీ ఉంటాయండి. చాలా అంటే చాలా చక్కగా ఉంటాయి. ఎంత బుద్ధిగా ఉంటాయంటే అంత అంత బాగుంటాయండి ఇవి. ఇవన్నీ కూడా బాన్సాయి షేప్ కలర్స్, ఈ కలర్స్ అవైలబిలిటీ ఉంటాయి. ఇది కూడా చూసారా, బాన్సాయి షేప్ చాలా అంటే చాలా చక్కగా ఉంటుంది, చిన్నది. అలాగే క్యాక్టస్ కూడా ఉపయోగపడుతుంది. క్యాక్టస్లో ఇంకో పార్ట్ ఉందండి చిన్నగా. ఇవి క్యాక్టస్ ఫోర్ ఇంచ్ పాట్స్ అండి. చాలా చాలా బాగుంటాయి. క్యాక్టస్కి సూటబుల్ పాట్స్ అండి ఇవి. అలాగే మనం ఎవరికైనా ఫ్రెండ్స్ గిఫ్ట్ ఇవ్వాలన్నా పాట్లో పెట్టి ఇవ్వడానికి చాలా బాగుంటాయి. ఇవన్నీ గిఫ్టింగ్ పాట్స్ అండి. గిఫ్టింగ్ ఇవ్వడానికి కానీ లేదా మన ఇంట్లో పెట్టడానికి కానీ చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి. ఇందులో డిజైన్ ఉంటుంది, దానికి ఇన్నర్ పాట్స్ పెట్టుకుని కూడా మనం ఇండోర్లో వాడుకోవచ్చు. ఇవన్నీ డెకరేటివ్ పాట్స్, అలాగే ఇండోర్ పాట్స్లా ఉంటాయి. Sizes four inch, five inch, six inches, eight inches అలా కూడా అవైలబిలిటీ ఉంటాయి. ఇవన్నీ కూడా అవైలబిలిటీ ఉంటాయండి. డెకరేటివ్ టైప్ పాట్ అంటే ఇది చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి. ఇదొక షేప్, ఇది ఫ్లవర్ షేపు.
ఎలా ఉంటుంది ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి పాట్స్ అన్నీ నచ్చాయి కదా? నా ఈ కొత్త సంవత్సరంలో నేను మొదలు పెట్టబోయే ఈ కార్యక్రమానికి అందరి సపోర్ట్ కావాలి. ప్రతి ఒక్కరికి నేను కూడా మంచి ప్రైజెస్లో అందరికీ ఇవ్వడానికి నేను కూడా ఇస్తున్నాను. ఈ ఒక్కసారి మీరు ఆ ప్రైస్ కంపేర్ చేయండి, నచ్చితే తీసుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి. వీడియో అందరికీ మన ఎవరైతే గార్డెన్ ఫ్రెండ్స్, ఇది క్రేపర్ పాట్ కోసం, క్రేపర్ స్టాండ్ కోసం అండి. ఏదైతే మనం క్రేపర్ క్రేపర్స్ ఉంటాయి కదా, వాటికి సపోర్టివ్గా ఈ స్టాండ్ స్టాండ్ ఎలా ఉంటుంది. దీనికి మనం బుషిగా పెంచడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ట్వెల్వ్ ఇంచెస్లో వస్తుంది. చాలా ఎక్కువ మంది తీసుకుంటున్నారు, నచ్చిన పాట్ ఇది. అలాగే ఫ్రెండ్స్, నేను నా దగ్గర ఏవైతే కలెక్షన్ ఉందో మొత్తం ఒకసారి మీకు చూ ఇదంతా కూడా మన కలెక్షన్ అండి. ఇది ఇదంతా డిస్ప్లే పెట్టడం జరిగింది ఈ ఏరియాలో. ఈ రూమ్ అంతా కూడా డిస్ప్లే, కేవలం డిస్ప్లే ఇచ్చాను. మీకు ఇంకా కావాల్స్తే కానీ పైన రూమ్లో మొత్తం స్టాక్ ఉంటుంది నా దగ్గర. ఈ స్టాక్ అంతా కూడా మొత్తం స్టాక్ ఉంటుంది. ఇవన్నీ ఇది డెకరేషన్ పార్ట్లో హైలైట్ అనమాట. ఇది లాఫింగ్ బుద్ధ. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో లాఫింగ్ బుద్ధ పెట్టుకోవాలనుకుంటారు కదా, అదే పెట్టుకునేది మొక్కతో పెట్టుకోవచ్చు. చూసారు, ఇది చాలా బాగుంటుంది. ఇది ప్రతిదీ లాఫింగ్ బుద్ధ కానీ బుద్ధ కానీ ఎంత చక్కగా ఉంటాయంటే అంత చక్కగా ఉంటాయి. ఇది ఎలిఫెంట్ అండి, టాటాయిస్, ఇది చూసారా తాబేలు, ఇది వచ్చి బాతు. చాలా అన్నీ కూడా ఒకదాన్ని మించిన ఒకటి, different different colours, different collection. Friends, ఇవన్నీ చూసారు కదా నా నా దగ్గర ఉండే కలెక్షన్. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరికైతే కావాల్సిందో వాళ్ళు ఖచ్చితంగా మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ నేను స్క్రీన్ పైన ఇస్తాను, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేను ప్రైస్ డీటెయిల్స్ అన్నీ మీకు ప్రొవైడ్ చేస్తాను. ఎక్కడికి కావాలన్నా మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. మనకి ట్రాన్స్పోర్టేషన్ ఏదో ఏపీఎస్ఆర్టీసీ అయినా కొరియర్ అయినా ఎట్లా అయినా కానీ మీకు చేరవేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇవన్నీ ఈ కలెక్షన్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. ప్రతి ఒక్కరు తీసుకుంటున్నారు. ఈ బాన్సాయి రిలేటెడ్ పాట్స్ కానీ, హ్యాంగింగ్ పాట్స్ కానీ, స్క్వేర్ పాట్స్ కానీ, రెక్టాంగులర్ పాట్స్ కానీ, రౌండ్ పాట్స్ కానీ అన్నీ కూడా ఏదైతే గార్డెన్కి రిక్వైర్మెంట్ ఉందో అన్ని సైజులు మన దగ్గర ఉన్నాయండి. నేను ఈ ఉగాదితో కొత్త సంవత్సరంతో ఇది నేను స్టార్ట్ చేశాను. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. Thank you అండి. వీడియో నచ్చిన వాళ్ళందరికీ లైక్ చేయండి, లైక్ నచ్చిన వాళ్ళందరూ వీడియో లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే మన ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసి, గార్డెనర్స్ అందరికీ కూడా షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you friends.